హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives అండి, గార్డెనింగ్ ఛానల్. ఈరోజైతే చిన్న అప్డేట్స్ అండి, గార్డెన్ అప్డేట్స్. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తోటంతా ఇలా ఉంది, చక్కగా గ్రోత్ అయితే బాగానే ఉందండి. సరిపోనైతే వెజిటేబుల్స్ వస్తున్నాయి. కాకపోతే మొక్కలన్నీ పాతగా అయిపోయినాయండి. అంటే సీజన్ అయిపో వస్తుంది కాబట్టి ఈ మొక్కలు తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు నాటుకోవాలి. ఇంకా వంకాయలు అంటారా, తప్పకుండా ఇవి మనకి ఇయర్ అంతా వచ్చే అటువంటి కూరగాయలండి. ఈ వంకాయలు అయితే చక్కగా ఉన్నాయి. హార్వెస్ట్ చేసుకుందాం. హార్వెస్ట్ చేస్తూ మాట్లాడదామండి. ఇదైతే రౌండ్ వంకాయ, చక్కగా రౌండ్ రౌండ్గా మసాలా వంకాయ చేసుకునే విధంగా ఉంటాయి. రెడ్ బెండ, ఇది కూడా మొక్కలు అయిపోవచ్చినాయండి. ఇంకా తీసేయాలి మొక్కలన్నీ. కొంచెం వెనుక పట్టినాయి కూరగాయలు, అంటే కొన్ని రకాలు అయితే తగ్గినాయండి. బెండ మొక్కలు తగ్గినాయి, బెండ మొక్కలన్నీ తీసేయాలి. ఇప్పుడు ఈ రెడ్ బెండ కూడా మొక్కలు డల్ అయిపోయినాయండి. ఇంకా ఒక 2 సార్లు 3 సార్లు హార్వెస్ట్ వస్తుంది. ఇవన్నీ కట్ చేసుకొని మొక్కలు ఎండిపోతూ ఉంటే కట్ చేసి తీసేయాలి. ఇది ఒక వెరైటీ వంకాయ అండి. ఈ మధ్యన చాలా రోజులైంది, అందరు మెసేజ్ పెడుతూ ఉన్నారు, అంటే మీరు ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అని. కొంచెము పని ఒత్తిడి వల్ల నేను వీడియోస్ చేయలేకపోయినా అండి. గార్డెన్ పని కూడా చేయలేకపోయినా, అందుకే నేను మీకు వీడియోస్ పెట్టడం వీలు కాలేదండి. కొంత గ్యాప్ తీసుకున్నాను. దాదాపు ఒక 1 మంత్కి ఎక్కువ అవుతుందండి నేను వీడియోస్ పెట్టాక. మెయిన్ పని ఒత్తిడి వల్ల అండి. ఇటు ఇంటి పని, తర్వాత కొన్ని పని ఒత్తిడి వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. అదేవిధంగా మనకైతే వంటల ఛానల్ ఉందని తెలుసు కదండి, అందులో అయితే రెగ్యులర్గా పెడుతున్నాను. అందులో కూడా కొన్ని వీడియోస్ తగ్గినాయండి. వీక్లీ 3 వీడియోసే పెడుతూ ఉన్నాను. పర్లేదు, బాగానే రన్ అవుతుంది. ఈ ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయండి. వంటలు ఇష్టం ఉంటే ఆ ఛానల్ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కూరగాయలు అయితే ఈరోజు బాగానే ఉన్నాయండి. వంకాయలు మంచిగా వస్తున్నాయి. ఇవి కట్ చేసిన తర్వాత కొన్ని ఎరువులు ఇయ్యాలి తోటకు. చూసారా వంకాయలు, చిక్కుడుకాయ ఎంత బాగుందో. చిక్కుడుకాయ కూడా బాగా వస్తుంది. ఇదైతే చెట్టు చిక్కుడు అండి. ఇంకా మనకు తీగ చిక్కుడు కూడా స్టార్ట్ అయిపోతుంది. చూసారా పూత కూడా ఎట్లుందో, తీగ చిక్కుడు అండి. ఆల్మోస్ట్ స్టార్ట్ అయింది. కూరగాయలు చిక్కుడుకాయలు వస్తూనే ఉన్నాయండి. మొక్కలు అయితే ఇలా ఉన్నాయి. తీగ బారి చక్కగా పూతతో బాగుంది. టమాటాలు కూడా ఎందుకు అండి ఈసారి టమాటా సరిగా ఎదగడం లేదు. ఎంత ట్రై చేసినా కూడా మొక్కలు మంచిగా హెల్తీగా రావట్లేదండి. ఇంకా నేనైతే అన్ని రకాల కంపోస్ట్లు ఇస్తున్నా, అంటే వర్మి కంపోస్ట్, కిచెన్ కంపోస్ట్ ఇలా అన్ని ఇస్తున్నాను. అయినా కూడా సరిగా రావట్లేదు. ఈ చలికాలం అయితే మొక్కలు మంచిగా ఉంటాయండి. చలికాలము కొత్తగా తోట పెంచాలనుకునే వాళ్ళకు మంచి సీజన్. ఇది చూసారా స్వీట్ లైమ్ ఎట్లా ఉన్నాయో మొక్కకు కాయలు. మిర్చి అయితే ఫుల్గా వస్తున్నాయండి, చాలా మిరపకాయలు వస్తున్నాయి. ఇంటికి సరిపోని ఇంకా మిగిలిపోతున్నాయి, అన్ని మిరపకాయలు వస్తున్నాయండి. ఇంకా తోట పనులు చాలా ఉన్నాయి. పాత మొక్కలన్నీ తీసేయాలి, కొత్త విత్తనాలు నాటాలి, చాలా ఉన్నాయండి. ముల్లంగి చూడండి ఎంత బాగా వచ్చిందో. విత్తనాలు ఎక్కువ పడడం వల్ల సరిగా పెద్దగా కాలేదండి, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. నేనైతే ఈరోజు సాంబార్ కోసము ఇవి హార్వెస్ట్ చేస్తున్నాను. కొన్నన్న కట్ చేసుకుందాం. ముల్లంగి, బీట్రూట్ ఇలా మన మిద్దె తోటలో ఏవైనా పండించవచ్చండి. ఓపికతో పని, ఎంత ఓపిక ఉంటే అన్ని రకాల కూరగాయలు తీయొచ్చు. నాకైతే గంపల నిండుగా రావట్లేదు, ఇంటికి సరిపోనైతే వస్తున్నాయండి. చూసారా ఎంత బాగున్నాయో ముల్లంగిలు. సాంబార్కి అయితే సరిపోతాయి. ఇంకా చిన్నగా ఉన్నాయండి, తర్వాత కట్ చేసుకుందాం, హార్వెస్ట్ చేసుకుందాం. కట్ చేయడం కాదు, మట్టిలో నుండి తీయడం అండి. చూసారు కదా, ఇవి సరిపోతాయి సాంబార్లోకి. ఇంకా బీర మొక్కలు అయితే మంచిగా ఎదుగుతున్నాయి. చూసారా ఎంత పెద్ద బీరకాయను, చెయ్యి ఎంత ఉందో అంత పొడుగ్గా ఉంది. నిజానికి ఈ వీడియో చాలా రోజులు అవుతుందండి, 1 మంత్ బ్యాక్ చేసిన వీడియో ఇది. నేను టైం లేక నాకు అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. వాయిస్ ఓవర్ ఇచ్చే టైం లేక లేట్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రస్తుతం తోట ఎలా ఉందంటే సూపర్గా ఉంది. అంజీర్ చూడండి ఎంత బాగుందో.
పర్వాలే అండి, ఇంటికి ఏవైతే కూరగాయలు అవసరమో అవి వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే కోతుల వల్ల కూడా కొంచెం డిసప్పాయింట్ అయిపోయి ఏం చేస్తాంలే, ఏం చూపించాలి అన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకు అంటే అవి బీరకాయలు ఉంచట్లేదు, సొరకాయ ఉంచట్లేదు. ఏం చేద్దాం చెప్పండి. ఆంటీ ఊరికే వంకాయలే చూపిస్తుందా అని మీరు ఎక్కడ అనుకుంటారో అని చెప్పి కూడా కొంచెం ఈ చూపించడానికి మోమాటం అనిపిస్తుందండి. చూసారు కదా ఈ మంచి వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.